Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం యోవేలు 2వ అధ్యాయం 23వ వచనం. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును. నిజంగా మన పాపం నిమిత్తమై పశ్చాత్తాపపడి మారుమనసు పొందితే దేవుడు మనలను దీవించునని వాగ్దానం చేస్తున్నాడు. తొలకరి వర్షమును దీవెనలను దేవుడు మనకు అనుగ్రహించాలంటే మొదటిది దేవుని వాక్యం బట్టి నడుచుకోవాలి. రెండవది దేవునికి విధేయత కలిగి జీవించాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎండిపోయిన ఫలహీనమైన నీ జీవితం, నీ కుటుంబం మీద తొలకరి వర్షమును దీవెనలు అనుగ్రహింపబడాలంటే దేవుణ్ణి ఆశ్రయించుట కన్నా మరొక శ్రేష్టమైన మార్గము లేదు. నేడే ఆలస్యం చేయక దేవుణ్ణి ఆశ్రయించుము. ఆయన నీ జీవితమును నీ కుటుంబమును దీవించును. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.